ఎన్నడూ లేని విధంగా ఈ సీజన్ bigg boss 9 పై ప్రేక్షకుల్లో అమితాసక్తి ఉండడానికి చాలా కారణాలున్నాయి. గత సీజన్ ఆశించిన స్థాయిలో విజయం సాధించినప్పటికీ కూడా ఈ సీజన్ కి ఇంత క్రేజ్ రావడానికి కారణం అగ్ని పరీక్ష షో. సామాన్యులకు bigg boss హౌస్ లోకి పంపే ప్రక్రియలో భాగంగా ఈ షోని నిర్వహించారు. గత 8 రోజుల నుండి జియో హాట్స్టార్లో ఈ షోకి సంబంధించిన ఎపిసోడ్స్ అప్లోడ్ అవుతూ ఉన్నాయి. ఈ షోలో నిర్వహిస్తున్న ప్రతి టాస్క్ కి అద్భుతమైన రెస్పాన్స్ ఆడియన్స్ నుండి వస్తుంది. కంటెస్టెంట్స్ ని ఓటింగ్ లైన్ లో కూడా పెట్టారు. ఇదంతా పక్కన పెడితే ఈ షోకి జడ్జిలుగా నవదీప్, బిందు మాధవి మరియు అభిజిత్ వ్యవహరిస్తున్న సంగతి తెలిసిందే. మొదట్లో వీళ్ల నిర్ణయాలపై సోషల్ మీడియాలో నెటిజన్స్ నుండి కాస్త వ్యతిరేకత వచ్చింది. కానీ ఎపిసోడ్స్ గడిచే కొద్దీ జడ్జిలు తీసుకుంటున్న నిర్ణయాలు కరెక్ట్ అనే అభిప్రాయానికి వచ్చారు. ఉదాహరణకు షాకిబ్ కి ఆడిషన్స్ లో అభిజిత్, బిందు మాధవి రెడ్ ఫ్లాగ్ ఇచ్చారు. కానీ నవదీప్ మాత్రం అతనికి గ్రీన్ ఫ్లాగ్ ఇచ్చి హోల్డ్లో పెట్టాడు. అసలు bigg boss కి పనికిరాని వ్యక్తికి గ్రీన్ ఫ్లాగ్ ఎందుకు ఇచ్చారని బిందు మాధవి నవదీప్ ని ప్రశ్నిస్తుంది కూడా. కానీ నవదీప్ ఒక అవకాశం ఇచ్చి చూద్దామని ఇచ్చాడు. కానీ ఇప్పుడు షాకిబ్ ని జనాలు బాగా ఇష్టపడుతున్నారు. సోషల్ మీడియా పోలింగ్స్ లో అతనికి భారీ ఓటింగ్ పడుతుంది. దీనిని బట్టి నవదీప్ తీసుకుంటున్న నిర్ణయం కరెక్ట్ కదా అని అభిప్రాయానికి వచ్చారు నెటిజన్స్. అయితే ఈ ముగ్గురు జడ్జీలు తమ సమయాన్ని వృధా చేసుకుని ఊరికి అక్కడికొచ్చి కూర్చోరు కదా, వాళ్లకు రెమ్యునరేషన్ భారీ ఇస్తామని చెప్తేనే అక్కడికి వస్తారు. నవదీప్ కి ఒక్కరోజు షూటింగ్ కి గాను 2.5 లక్షల రూపాయల రెమ్యునరేషన్ ఇచ్చారట. అదే విధంగా అభిజిత్ మరియు బిందు మాధవికి ఒక్కరోజు షూటింగ్ కి గాను 2 లక్షల రూపాయలు ఇచ్చారట. 9 రోజుల పాటు ఈ అగ్ని పరీక్ష షూటింగ్ జరిగింది. అంటే నవదీప్కి 22.5 లక్షల రూపాయల రెమ్యునరేషన్ రాగా అభిజిత్ మరియు బిందు మాధవిలకు చెరో 18 లక్షల రూపాయలు రెమ్యునరేషన్ ఇచ్చారట. ఇక యాంకర్ శ్రీముఖికి ఏ రేంజ్ డిమాండ్ ఉంటుందో మన అందరికీ తెలిసిందే. ఈమె ఒక్కరోజు షూటింగ్కి గాను 4 లక్షల రూపాయల రెమ్యునరేషన్ ని అందుకుందట. అంటే 36 లక్షల రూపాయలన్నమాట. కేవలం ఈ నలుగురికి దాదాపుగా కోటి రూపాయలు బడ్జెట్ ని ఖర్చు చేసింది bigg boss యాజమాన్యం.